ఇప్పుడు ఇది అర్థమైందా మీకు? ఈ ఏడిస్ ఈజిప్టి మస్కిటో నేమ్ ఏంటి? ఏడిస్ ఈజిప్టి. దీని క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ ఏంటంటే ఫస్ట్ ఇట్లా వైట్ ఉంటుంది. మనకి దోమలు రకరకాలు ఉంటాయి. మనకి ఈ డెంగ్యూ వచ్చే మనకి కుట్టే దోమ దానికి మెయిన్ క్యారెక్టరిస్టిక్ ఫీచర్స్ ఇట్లా వైట్ ఉంటుంది. మనకి వైట్గా కనిపించే దోమలు ఉన్నాయంటే ఆ ప్రాంతంలో హైజీన్ నీట్గా లేదు అన్నట్టు. మీరు ఇంటికాడ శుభ్రంగా మళ్ళీ డ్రై డే అట్లా ఏంటి నీళ్ళు ఎక్కడైనా ఉన్నాయా అని చెక్ చేసి డ్రై డే చేయాలన్నట్టు. ఇది ఉన్న ఏరియా చాలా డేంజర్. ఇట్లా వైట్ ఇట్లా ఉంటుంది. ఇది కామనే, కాకపోతే ఈ లెగ్స్ అన్నిటికి కూడా వైట్ ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు పెట్టలేదు కానీ లెగ్స్ వింగ్స్కి ఇట్లా వైట్ వైట్ ఉంటాయి. వైట్ స్ట్రిప్స్ ఉన్న దోమ కాజెస్ డెంగ్యూ మెయిన్. సో ఇది ఎందుకు వస్తుంది? ఫస్ట్ మనకి ఎందుకు వస్తుంది? సీజనల్ డిసీజెస్. ఈరోజు ఏంది మీకు seasonal diseases awareness. Seasonal diseases సీజనల్ డిసీజెస్లో ఏమవుతుంది? రెయినీ సీజన్లో మెయిన్ మాయిస్ట్నెస్ ఎక్కువ ఉంటుంది. మాయిస్ట్ అంటే ఏంటి? తేమ పదన ఎక్కడ పడితే అక్కడ మనకి క్లాగ్ అయి ఉంటుంది. అట్లున్న ప్లేస్లో ఏమవుతుంది? మైక్రో ఆర్గానిజమ్స్ ఎక్కువగా డెవలప్ అవుతుంది. మైక్రో ఆర్గానిజమ్స్ గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఏం చేయాలి? అది అట్లా ఉంచుకోకుండా ఉండడానికి వీక్లీ ట్వైస్, వీక్లీ 2 సార్లు మనము ఇంటి శుభ్రపరిచే కార్యక్రమాలు చేయాలి. అంటే ఏం చేయాలి? మనం వాటర్ తాగి పడేస్తుంటాం కదా ప్లాస్టిక్ బాటిల్స్, అవి ఎక్కడ పడితే అక్కడ డిస్పోజ్ కాకుండా నీట్గా క్యాప్ పెట్టి డస్ట్బిన్లో వేసేయాలి. ఇంకా కవర్స్ ఉంటాయి, అవి కూడా ఓపెన్గా పెట్టేసి అందులో వర్షం వాటర్ పడి అలా కూడా వాటర్ స్టాగ్నెంట్ ఉంటుంది, అవి కూడా నీట్గా డిస్పోజ్ చేయాలి. ఇంకా మన బుషెస్ ఇట్లాంటి ఎక్స్ట్రాగా చెట్లు ఉంటాయి కదా అంతా అట్లా మాయిస్ట్ డార్క్ ఉన్న ప్లేసెస్ కూడా క్లియర్ చేసుకోవాలి. ప్రాపర్ ఏరేషన్ ఉండేటట్టు చూసుకోవాలి. ప్లస్ ఇవి ఈ సీజనల్ డిసీజెస్ని మనం ఎట్లా మనకి రాకుండా చేయొచ్చు అంటే ఫస్ట్ క్లీన్లీనెస్తో పాటు హైజీన్. క్లీన్లీనెస్ అంటే మనం ఇల్లే కాకుండా ఇంటి చుట్టుపక్కల కూడా శుభ్రంగా ఉంచేటట్టు చూసుకోవాలి. కుండలు అవన్నిట్లల్లో కూడా నీళ్లు పదన ఉండి దోమ పుట్టే డెంగ్యూ మలేరియా వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇంకా మీరు క్లీన్, ఇంకా హైజీన్ అంటే ఏంది? ఇప్పుడు ఇవి దోమ వల్ల వచ్చే డిసీజెస్ మలేరియా డెంగ్యూవే కాకుండా మనకి వాటర్ వెక్టర్ బాండ్ ఉంటుంది.
శ్రీకాంత్
ఇవి వెక్టర్ బాండ్ కింద వస్తాయి. వాటర్ బాండ్ అంటే ఏంటిది?
చేతి గుంజుతుంది.
వాటర్ కలుషితం అయితే వచ్చే రోగాలు. ఎగ్జాంపుల్ ఏంటి? టైఫాయిడ్, డయేరియా, ఇవి జాండీస్, ఇవన్నీ ఏంటి?
స్కూల్ పేరుతో సహా అంతా పడింది.
వాటర్ కలుషితం. అంటే మనం వాటర్ కూడా సరిగ్గా మూతలు పెట్టకపోయినా, ఈగలు అక్కడిక్కడ పడి మనని పొల్యూట్ చేస్తుంది అది. అట్లాంటి దాంట్లో మనకి టైఫాయిడ్, జాండీస్ అవి వస్తాయి. సో అవి కాకుండా మనం ఏం చేయాలి? ఇప్పుడు వెక్టర్ బార్న్ అంటేనేమో మనం డ్రై డే లాగా ఉంచుకోవాలి, క్యాప్స్ పెట్టాలంటున్నాం కదా. ఇవి పొల్యూట్ కాకుండా చూడాలి, ఫుడ్ పాయిజన్ కాకుండా చూడాలంటే ఏం చేయాలి? ఫ్రెష్ ఫుడ్ తీసుకోవాలి. ఫ్రెష్ ఫుడ్ అంటే ఫ్రెష్లీ కుక్డ్, బయటవి ఎప్పుడో పెట్టినవి తినొద్దు. అది ఏ ఆయిల్ ఏ వాటరో తెలియదు, అట్లా పొల్యూట్ అవుతుంది. వాటర్ కూడా మంచిగా వేడి చేసినవి తాగాలి. ప్లస్ మీరు ఇంకా ఫ్రూట్స్ ఇట్లాంటి ఇమ్యూనిటీ పెంచే ఫుడ్డే తీసుకోవాలి. ఇమ్యూనిటీ పెంచే ఫుడ్స్ ఏంటిది? Fresh fruits, vitamin C ఇంకా ఆకుకూర, ఇదేంటి మన కూరగాయలు. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఆకుకూరలు తీసుకోకుండా కూరగాయలు తీసుకోవాలి. సో వాటర్ బాయిల్ చేసుకొని తాగాలి, ఫుడ్ వేడివి తీసుకోవాలి, బయటవి తినొద్దు, మన సరౌండింగ్స్ నీట్గా ఉంచుకోవాలి. ఇవి చేస్తే, ఇవి మినిమం థింగ్స్. ఈ చిన్న చిన్నవే మనం చేస్తే చాలా వరకు మనము మనకి డేంజర్ రోగాలు రాకుండా కాపాడవచ్చు. ఇంకా మనము ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నాము అంటే మీరు ఇంట్లో మీ పేరెంట్స్కి కూడా చెప్పాలి. ఇక్కడ కుండ నీళ్ళు ఇట్లా ఉందంటే ఇక్కడ ఇట్లా ఉంచొద్దు అమ్మాయి, ఇందులోనే దోమ పుడుతుంది, ఆ దోమకి ఇట్లా తెల్ల తెల్లగా ఉంటాయి, ఇవన్నీ చెప్తే మీకు తెలుసు అని వాళ్ళు మీరు చెప్పింది నిజమే అని నమ్ముతారు. మీరు చెప్పింది కరెక్ట్గా వాళ్ళు గుర్తించి అట్లా పాటిస్తారు అన్నట్టు. ఓకేనా, మీకు అర్థమయ్యిందా? అది thank you అండి.